ఏం జరిగింది అసలు? చందనోత్సవంకి సంబంధించి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఒక రకమైనటువంటి ఆందోళన కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అధికారులు సరిగా పట్టించుకోలేదు, అధికారులు సమన్వయ లోపం ఉంది, అంతేకాకుండా ఏర్పాట్ల విషయంలో ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు వ్యవహరించారు అనేటటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు ఏం జరిగింది అక్కడ?
Ready ready ready. Hello చెప్పండి. యా, విశాఖ సింహాచలంలో ఈరోజు ఉదయాన్నే ఘోర విషాద ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే 1000 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి విశాఖ సింహాచలంలో సింహాద్రప్పన్న స్వామివారికి సంబంధించినటువంటి చందనోత్సవ వేడుకలు ప్రతి ఏడాది కూడా అక్షయ తృతీయ నాడైతే నిర్వహిస్తుంటారు. అయితే ఏడాది పొడుగునా కూడా స్వామివారు చందనంతో దర్శనమిస్తుంటారు. అయితే ఈరోజు మాత్రం కేవలం నిజ రూపంలో మాత్రమే స్వామివారు అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు దర్శనమిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే విశాఖకు సంబంధించినటువంటి ఆ సింహాద్రి అప్పన్న స్వామివారి వేడుకలకు సంబంధించినటువంటి ఆ చందనోత్సవ వేడుకలు ఉన్నాయో, చందనోత్సవ వేడుకల్లో అయితే ఉదయం 3:30 గంటల ప్రాంతంలో అయితే ఆ భారీ అపశృతి జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఏదైతే ఆ జోడు మధ్యలో అనేటటువంటి ఒక ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రక్షణ గోడ కూలిపోవడంతో దాదాపు 8 మంది అయితే మృత్యువాత పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే 300 రూపాయల క్యూ లైన్లకు సంబంధించినటువంటి భక్తులంతా కూడా స్వామివారిని దర్శించేందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ 3 గంటల ప్రాంతంలో స్వామివారికి ఏదైతే ఆ సంస్థాన అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఆ కుటుంబ సమేతంగా వచ్చే స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు సమర్పించారు. పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం కూడా స్వామివారికి ఆ తొలి చందనాన్ని అయితే ఇచ్చి తొలి పూజ అయితే అందుకున్నారు. తొలి పూజ చేసిన వెంటనే ఒక్కసారిగా మేఘామృతమైనటువంటి వర్షం జోరున కురిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు అరగంట పాటు కురిసినటువంటి భారీ వర్షం నేపథ్యంలో ఒక్కసారిగా కూడా బీభత్సమైనటువంటి పెనుగాళ్ళు కూడా వచ్చాయి. పెనుగాళ్ళు వీచి అక్కడ ఉన్నటువంటి అటు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి టెంట్స్ ఏవైతే ఉంటాయో టెంట్స్ కానీ అలాగే దానిపైన ఉన్నటువంటి రేకులన్నీ కూడా ఎగిరిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రక్షణ గోడ నూతనంగా నిర్మించినటువంటి ఆ జోడు మధ్యలకు సంబంధించినటువంటి మార్గం గుండా వెళ్ళేటటువంటి రక్షణ గోడ కూడా పూర్తిగా కూలిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఈ భక్తులంతా కూడా రక్షణ గోడ శిథిలాల కింద ఉండి ఆ మృత్యువాత పడినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఏదైతే ఘటన జరిగిందో ఘటనకు సంబంధించినటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం గుండా కూడా 300 రూపాయలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు కొనుక్కొని భక్తులైతే స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చినప్పటికీ కూడా ఇటువంటి అపశృతి అయితే చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. గత 1000 ఏళ్లలో కూడా ఎప్పుడు కూడా ఇటువంటి ఘటన ఒక్కసారి కూడా ఉత్పన్నమైనటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే సింహాచల దేవస్థానం ఇక్కడ ఏర్పడిన నాటి నుంచి కూడా ఉన్నాయి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి విజయనగరం రాజులంతా కూడా స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించి కూడా స్వామివారి పూజలు అయితే అందుకుంటున్నారు. ప్రతి నిత్యం కూడా భక్తులతో కిటకిటలాడేటటువంటి ఆ సింహాద్రి అప్పన్న ఆలయం ప్రస్తుతం అయితే ఈరోజు భక్తులు మృతితో అయితే ఒక్కసారిగా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
అక్కడికి వచ్చేటటువంటి భక్తులంతా కూడా భయాందోళన పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ తిరుపతి వెంకన్న ఆలయం తర్వాత అంతటి ప్రసిద్ధి కలిగినటువంటి ఆలయం ఏదైనా ఉందంటే అది ఉత్తరాంధ్రలో ఆరాధ్య దైవం శ్రీ వరహ లక్ష్మీ నృసింహస్వామి అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో ఘటన పైన పూర్తిగా కూడా బాధ్యులపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదైతే ఘటనకు సంబంధించి ఎక్స్గ్రేసియా కూడా ప్రకటించాలంటూ కూడా వారంతా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే మృతి చెందినటువంటి మృతులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు మహిళలతో పాటు ఐదుగురు ఆ పురుషులు కూడా ఉన్నారు. వారు ఏ ప్రాంతానికి చెందిన వారు అనేది పూర్తిగా డీటెయిల్స్ అయితే రావాల్సిందే.
yeah right yeah right Chandra, yeah మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
అయితే ప్రధానంగా ఈరోజు జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఘటన.
Yeah okay okay.